మరియు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ ఇంకా లబ్ధిదారులు ఎవరైనా ఉంటే
ప్రారంభోత్సవం చేయడానికి ముందుగా మనకి నాలుగు రోజులుగా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది.
లాంచింగ్ చేయడం కోసం మరి పైలట్ ప్రాజెక్టుగా రైతునగర్ గ్రామాన్ని ఎంచుకోవడంతో ఈ గ్రామానికి వేదిక ఈ కార్యక్రమంకి వేదిక అలంకరించిన పెద్దలకు మరియు గ్రామ ప్రజలకు గ్రామ పెద్దలకు మరియు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్లు, దీన్ని గత నెల రోజుల నుంచి మరి మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ మరి సర్వే చేసి ఇల్లు తిరిగి మరి ఈరోజు మేము ఒక తుది జాబితాని తయారు చేయడం జరిగింది. మరి ఆ తుది జాబితాలో కూడా నూరుకు నూరు శాతం మేము చేసినామని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఎక్కడో ఒకరు ఇద్దరు కూడా మిగిలిపోయిన సందర్భం ఏర్పడింది. మరి ఆ సందర్భంలో మనం గ్రామ సభ నిర్వహించుకొని వాళ్ళకు కూడా అవకాశం కల్పించుకుంటూ ఆ దరఖాస్తు పెట్టుకున్న వారిని కూడా మరి ఈ జాబితాలో తీసుకోవడం జరుగుతుంది. అట్లా తీసుకున్న జాబితాని మరి ఈరోజు మనకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఫస్ట్ ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వారికి ఈరోజు మనము మంజూరు పత్రాలు కూడా నాలుగు పథకాలకు సంబంధించిన మంజూరు పథకాలు కూడా ఈరోజు మనం ఇచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి మండలంలో ఒక రైతునగర్ గ్రామమే నూటికి నూరు శాతం మంజూరు పొందే విధంగా పైలట్ ప్రాజెక్ట్ మనకి దక్కటం మీ గ్రామానికి మీకు చాలా అదృష్టమని నేను భావిస్తున్నాను.
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు పథకాలలో భాగంగా గత పదిహేను రోజుల నుంచి మనము ఫీల్డ్ వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. మరియు దాంట్లో మన గ్రామ సభలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఆ గ్రామ సభల్లో ఎలిజిబుల్ బెనిఫిషరీస్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా దాంట్లో మనకి రాని వారి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. మరియు అది ప్రత్యేకంగా ఈ రైతునగర్ గ్రామంలో గ్రామ సభలో వచ్చిన దరఖాస్తుల విషయంలో కూడా నిన్న ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ చేసిన వారికి కూడా మనం ఇప్పుడు లబ్ధిదారులకు అర్హత కలిగి ఉంటే వారిని కూడా ఈ కార్యక్రమంలో కన్సిడర్ చేస్తూ వాళ్ళకు కూడా మనము సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా మన బిర్కూర్ గ్రామంలో రైతు నగర్ని ఎంపిక చేసుకోవడము నిజంగా చాలా మంచి విషయము. ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల ప్రకారము మనం ఈ రోజు పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకున్న గ్రామంలో ఆల్ బెనిఫిషరీస్ కవర్ అయ్యేటట్టు గవర్నమెంట్ ఆదేశం ఇవ్వడం జరిగింది. అందులోని భాగంగా మన గ్రామ సభలో వచ్చిన అర్జీలను కూడా పరిష్కరించి నైట్ వాటి లిస్టు కూడా అప్రూవల్ తీసుకొని ఈ రోజు ఈ సభా వేదిక ద్వారా వారికి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రాబ్లమ్స్ ఫ్రీ విలేజ్ గా చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజు ఒక విలేజ్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా బీర్కూర్ మండలంలో రైతు నగర్ని సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు ఇక్కడ వచ్చిన బెనిఫిషరీస్ అందరూ తమ తమ పేర్లను బట్టి తమకు వచ్చిన పథకాల ద్వారా ఇందిరమ్మ ఇల్లు కొందరికి, రేషన్ కార్డు కొందరికి, మరియు ఆత్మీయ భరోసా, రైతు భరోసా, డిఫరెంట్ డిఫరెంట్ లబ్ధిదారులకు ఈ రోజు మనం పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ ఈ నాలుగు పథకాలని కూడా గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. పేదలకు లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ఈ రోజు సెలెక్ట్ చేసుకోవడము, ఈ రోజు మనము పొద్దున ఫ్లాగ్ హోస్టింగ్ చేసుకోవడము, మధ్యాహ్నము ఈ ఫోర్ ప్రోగ్రామ్స్ లాంచింగ్ చేసుకోవడము చాలా గొప్ప విషయము. అంటే ఈ రోజు సెలెక్ట్ చేసుకోవడం ఏంటంటే మెయిన్ గా బల బడుగు బలహీన వర్గాల కోసము గౌరవ అంబేద్కర్ రాజ్యాంగం రాయబడ్డ దాని విషయంలోనే ఆ సంక్షేమ ఫలాలు కూడా అర్హులైన నిరుపేదలకు అందాలనే ఉద్దేశంతో మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మన బీర్కూర్ మండలంలో ప్రతిష్టాత్మకంగా ఇనాగ్రేట్ చేసుకుంటున్నాము. ఇక మనం ఇప్పుడు చాలా టైం అయిపోతుంది.